అది రెండు వేల రెండు ఫిబ్రవరి నెల, ఢిల్లీ నగరం. చల్లని రాత్రి, వీధుల్లో చల్లని గాలి వీస్తోంది. ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో బిజీగా ఉన్నా, కానీ ఒక యువకుడి జీవితంలో మాత్రం ఆ రాత్రి అతని చివరి రాత్రిగా మారబోతోంది. అతని పేరు నితీష్ కటారా. తెలివైన, చదువుకున్న యువకుడు. తల్లి నీలం కటారా ప్రభుత్వ ఉద్యోగి. తండ్రి కొద్ది సంవత్సరాల క్రితమే మరణించారు. నితీష్ తన చదువు పూర్తయ్యాక ఘాజియాబాద్లోని ఐఎంటీ బిజినెస్ స్కూల్లో చేరాడు. అక్కడే అతని జీవితాన్ని మార్చిన అమ్మాయి భావనాని కలిశాడు. చిన్న పరిచయం, పెద్ద స్నేహం. ఆ స్నేహం ప్రేమగా మారింది. కానీ భావనా యాదవ్ ఎవరో తెలుసా? ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు డిపి యాదవ్ కుమార్తె. ఆమె అన్న వికాస్ యాదవ్ అహంకారం, గర్వం, అధికారంతో నిండిన వ్యక్తి. భావన తన అన్నయ్యకు ఈ ప్రేమ విషయానికి చెప్పిన రోజు నుంచే వికాస్ మనసులో మంటలు చెలరేగాయి. నా చెల్లెలు ఒక సామాన్య కుటుంబానికి చెందిన అబ్బాయిని ప్రేమించిందా అనే ఆలోచనతోనే అతను మండిపోయాడు. ఒకరోజు భావన నితీష్కి చెప్పింది, మా అన్నయ్యను నీకు పరిచయం చేయాలనుకుంటున్నాను అని. నితీష్ నవ్వుతూ అంగీకరించాడు. కానీ ఆ పరిచయం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అది రెండు వేల రెండు ఫిబ్రవరి పదహారు, ఘాజియాబాద్లో ఒక స్నేహితుడి పెళ్లి వేడుక. అక్కడ నితీష్, భావన, వికాస్ ముగ్గురూ ఉన్నారు. పార్టీ ఉత్సాహంగా సాగుతోంది. నవ్వులు, పాటలు, ఫోటోలు. కానీ వికాస్ ముఖంలో మాత్రం చిరునవ్వు లేదు. రాత్రి దాదాపు అర్ధరాత్రి ఒంటి గంట. పార్టీ ముగిసింది. అప్పుడు వికాస్ తన స్నేహితుడు విశాల్ యాదవ్తో కలిసి నితీష్ దగ్గరికి వచ్చాడు. రా నితీష్, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. భావన నవ్వుతూ, వెళ్ళు, అన్నయ్య మనల్ని అర్థం చేసుకుంటాడు అంది. నితీష్ కూడా నవ్వుతూ, సరే వస్తున్నా అన్నాడు. వికాస్, విశాల్, నితీష్ ముగ్గురు కారు ఎక్కి బయలుదేరారు. అదే నితీష్ చివరిసారి ప్రాణంతో కనిపించిన క్షణం. మరుసటి ఉదయం ఘాజియాబాద్కి బయట ఉన్న హైవే దగ్గర ఒక కాలిపోయిన మృతదేహం కనిపించింది. ఫోరెన్సిక్ టీం వచ్చింది. ఆ దేహం పక్కన ఒక కాలిన గడియారం, రింగ్, కీ చైన్ అన్నీ నితీష్వి. డిఎన్ఏ పరీక్షలో నిర్ధారణ అయింది, ఆ మృతదేహం నితీష్ కటారాదే. పోలీసులు విచారణ ప్రారంభించారు. మొదట వికాస్ యాదవ్, విశాల్ యాదవ్ పై అనుమానం వచ్చింది. ఎందుకంటే నితీష్ చివరిసారి వారిద్దరితోనే వెళ్లాడు. కారు సీజ్ చేశారు. అందులో రక్తపు చారలు, కాలిన మచ్చలు కనిపించాయి. మొబైల్ సిగ్నల్స్ కూడా అదే ప్రాంతంలో రికార్డ్ అయ్యాయి. అన్ని సాక్ష్యాలు ఒకే దిశగా చూపించాయి. ఇది ఒక ఆనర్ కిల్లింగ్. కానీ యాదవ్ కుటుంబం రాజకీయంగా బలమైనది. పోలీసులపై ఒత్తిడి మొదలైంది. కేసు మళ్లీ మళ్లీ వాయిదా పడింది.
కానీ నీలం కటారా ఆ తల్లి వెనకడుగు వేయలేదు. రోజూ కోర్టుకు వెళ్లేది. బెదిరింపులు, బెయిల్ పిటిషన్లు, ఒత్తిడులు అన్నింటినీ ఎదుర్కొంది. ఆమె ఒక్క మాటే చెబుతూ ఉండేది, నా కొడుకుకు న్యాయం కావాలి. రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీ సెషన్స్ కోర్టు తీర్పు ఇచ్చింది. వికాస్ యాదవ్, విశాల్ యాదవ్కి జీవిత ఖైదు విధించింది. కానీ ఇది ముగింపు కాదు. అప్పీలు, రివ్యూలు, కొత్త వాయిదాలు. పదమూడు సంవత్సరాలు నీలం కటారా అదే కుర్చీలో కూర్చుని న్యాయం కోసం ఎదురు చూసింది. రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ హైకోర్టు ఈ కేసును రేరెస్ట్ ఆఫ్ the rare గా ప్రకటించింది. రెండు వేల పదహారులో సుప్రీం కోర్టు చివరి తీర్పు ఇచ్చింది. వికాస్ యాదవ్, విశాల్ యాదవ్ జీవిత ఖైదు ఖాయం చేసింది. మూడవ నిందితుడు సుఖ్దేవ్ పెహెల్వాన్కు ఇరవై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. తన కొడుకును కోల్పోయిన నీలం కటారా కన్నీళ్లతో ఇలా అన్నారు, నా కొడుకు ఇంక తిరిగి రాడు, కాని ఇంకెవరికి ఇలా జరగకూడదు. ఆ మాటలతో ఆమె భారతదేశంలో మహిళా హక్కుల యోధురాలుగా మారింది. ప్రేమ కోసం త్యాగం చేసిన తన కొడుకు పేరు ప్రతి యువత హృదయంలో నిలిచిపోవాలని కోరుకుంది. సుప్రీం కోర్టు కూడా తీర్పులో స్పష్టం చేసింది, Love is not a crime, killing in the name of honor is. ప్రేమ అనేది నేరం కాదు. ప్రేమ కోసం ప్రాణం అర్పించిన వారిని ఎప్పటికీ మరిచిపోవద్దు. ఇది కేవలం ఒక హత్య కాదు. ఇది ఒక తల్లి గెలిచిన న్యాయం, ఒక ప్రేమికుడి త్యాగం, ఒక దేశం మెలకువ అయ్యే క్షణం. వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.